హలో అండి, welcome back to our channel. అందరు ఎలా ఉన్నారు? మేమైతే పర్వాలేదు, బాగున్నాం. మీరు కూడా బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. వీడియో thumbnail చూడగానే మీకు అర్థమై ఉంటుంది వీడియో ఏంటనేది. వీడియో వచ్చేసి థర్స్డే రోజు వీడియో. ఇంకా రోజైతే సాయిబాబా టెంపుల్కి అయితే వెళ్ళాము. తమ్ముడైతే కాలేజ్కి వెళ్ళిపోయాడు. ఇంకా నేను, అత్తమ్మ, పిల్లలు, చిక్కి టెంపుల్కి అయితే బయలుదేరాము. ముందు విక్కీని అలాగే అత్తమ్మనైతే డ్రాప్ చేసి వచ్చి మళ్ళీ పొట్టిని అలాగే చిక్కీని తీసుకొని అయితే వెళ్తూ ఉన్నాను. మధ్యలో అయితే ఇంకా బనానా తీసుకున్నాను. వీడియో అయితే కంటిన్యూగా చూడండి, నేను ఈ బనానాస్ ఎందుకు తీసుకున్నానో చెప్తాను. ఇంకా ఇక్కడ టెంపుల్ దగ్గరకు అయితే చేరుకున్నాము. టెంపుల్ దగ్గర చేరుకున్న తర్వాతకి ఇంకా బయట ఈ విధంగా అయితే కాళ్ళు కడుక్కొని ఇంకా లోపలికి అయితే వెళ్తూ ఉన్నాము. ఈ గుడి వ్యూ అనేది చాలా బాగుంటుంది. గుడిలో ఉన్నంతసేపు కూడా చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది. నాకైతే ఈ సాయిబాబా టెంపుల్ అయితే చాలా ఇష్టము. నాకు వీలున్న ప్రతిసారి కూడా వెళ్తాను. మేము టెంపుల్కి వెళ్ళేసరికి అయితే 11 అలా అవుతుంది. ఇంకా ఎండ కూడా స్టార్ట్ అయిపోయింది. మేము వెళ్ళేసరికి అయితే అత్తమ్మ, విక్కీ మా కోసం అయితే వెయిట్ చేస్తూ ఉన్నారు. ఇంకా మేము వెళ్ళిన తర్వాతకి ఇంకా ప్రదక్షిణలు అయితే స్టార్ట్ చేసాము. ఎప్పట్లానే విక్కీ, పొట్టి ఇంకా మేము ప్రదక్షిణలు 5 రౌండ్స్ వేస్తే వాళ్ళు 10 రౌండ్స్ వేస్తారు. అలా పరిగెడతా ఉంటారు గుడి చుట్టూ కూడా. పూజ 12 o'clock అలా అయితే స్టార్ట్ అయింది. మేము వెళ్ళి ప్రదక్షిణాలు చేస్తూ ఉన్నాము. అప్పుడప్పుడే వస్తూ ఉన్నారు అందరూ కూడా. టెంపుల్కి వెళ్తే మనసుకు చాలా ప్రశాంతంగా ఉంటుంది ఆ రోజు మొత్తం. మెయిన్లీ నేను టెంపుల్స్కి అయితే అందుకే వెళ్తాను, కొంచెం ప్రశాంతంగా ఉంటుంది కదా అనేసి. ఇంకా ఎంతసేపు ఇంట్లోనే ఉంటే ఒకటే ఆలోచనలు, టెన్షన్లు, బాధలు, ఇదే సరిపోతుంది ఇంకా. అలా అని ఇంకా వీలైన ప్రతిసారి కూడా ఇలా టెంపుల్స్కి అయితే వెళ్తూ ఉంటాను నేను. ఆ భగవంతుడు మనకు ఏదో వరాలు ఇవ్వాలని అయితే కాదు, జస్ట్ మన లైఫ్లో కొద్దిగా ప్రశాంతతని నింపితే మన లైఫ్లో ఎన్ని బాధలున్నా, ఎన్ని కష్టాలున్నా మనము బ్రతకగలుగుతాం. మెయిన్లీ మన లైఫ్లో ఎంతో కొంత ప్రశాంతత అయితే అవసరము. టెంపుల్స్కి వెళ్ళడం ద్వారా అయితే ఆ ప్రశాంతత అనేది దొరుకుతుంది కంపల్సరీగా. నేనైతే అలాగే భావిస్తాను. మరి మీరేమనుకుంటున్నారో తప్పకుండా కామెంట్ చేసి చెప్పండి.
సాయిబాబా టెంపుల్ ప్రదక్షిణలు అయిపోయిన తర్వాతకి టెంపుల్ పక్కకు వినాయకుని టెంపుల్ కూడా ఉంటుంది. ఇంకా వినాయకుని టెంపుల్ చుట్టూ కూడా ప్రదక్షిణలు అయితే చేసాము. ఆ ప్రదక్షిణలు అయిపోయిన తర్వాత సాయిబాబా టెంపుల్ బ్యాక్ సైడ్ కూడా 2 టెంపుల్స్ అయితే ఉంటాయి చిన్నగా. ఇక్కడైతే ప్రదక్షిణలు అయితే ఏం చేయలేదు, జస్ట్ మొక్కేసి అయితే వచ్చాము. ఇంకా పిల్లలు కూడా గంట కొడతామంటే వాళ్ళతో కొట్టిస్తూ ఉన్నాను, వాళ్ళకు అదో హ్యాపీనెస్. అలాగే ఆ తర్వాతకి ఈ 2 టెంపుల్స్ బ్యాక్ సైడ్లో రావి చెట్టు ఉంటుంది. నాకు ఎందుకు ఆ చెట్టు చుట్టూ ప్రదక్షిణాలు చేయాలనిపించి ఒక 5 రౌండ్స్ అయితే నేను ప్రదక్షిణాలు అయితే చేశాను. దాని నుంచి వచ్చే బెనిఫిట్ ఏంటో నాకైతే తెలియదు, కాకపోతే నేను ఆ చెట్టు చుట్టూ అయితే ప్రదక్షిణాలు చేశాను, చాలా బాగా అనిపించింది. నేను ప్రదక్షిణాలు చేయడం చూసి మా పిల్లలు కూడా నాతో పాటు అయితే ప్రదక్షిణాలు అయితే చేశారు. ఇంకా తర్వాతకైతే గుళ్ళోకి అయితే వెళ్దామని ఇంకా బయటే టెంకాయ అయితే కొట్టాలి, ఇంకా టెంకాయ బయట కొట్టుకొని తీసుకొని వెళ్ళాలి. అలా అనేసి అయితే నేను ఇక్కడికి టెంకాయ కొట్టడానికి అయితే వచ్చాను. ఇంకా టెంకాయ కొట్టి తీసుకొని అయితే టెంపుల్లోకి అయితే వెళ్ళి కూర్చున్నాము. నేను ఎక్కడ ఉంటే మా పిల్లలు అక్కడే ఉంటారు. నేను ఎక్కడ ఉన్నా నాతో పాటే ఉంటారు, నాతో పాటే వస్తారు. ఇక్కడ నేను టెంకాయ కొట్టడానికి వచ్చినా కూడా మా పాప నా వెంటనే వచ్చేసింది. మేము టెంపుల్లోకి వెళ్ళేసరికి కూడా అంతగా జనాలు అయితే ఎవరు రాలేదు. ఇంకా మేము ఒక 15-20 మినిట్స్ అలా కూర్చున్నాము టెంపుల్లోనే. చాలా బాగా అనిపించింది. ఇక్కడ టెంపుల్ లోపలనే సాయిబాబా ఉయ్యాల అయితే ఉండే. ఇంకా పిల్లలు ఊపుతా అంటే తీసుకెళ్ళి వాళ్ళతో ఊపించాను. ఇంకా అందరు రావడానికి కూడా చాలా టైం అయితే పట్టింది. మొత్తానికైతే ఒక్కొక్కరు వస్తూ ఉన్నారు. ఇంకా పూజ అయితే స్టార్ట్ చేశారు. ఒక 30 మినిట్స్ అయితే ఈ పూజ అయితే చేస్తారు. చాలా బాగా అనిపిస్తుంది. పూజకు వచ్చిన ప్రతి ఒక్కరితో కూడా సాయిబాబా కీర్తనలు అయితే చేయిస్తారు. చాలా బాగా అనిపిస్తుంది. పూజ మొత్తం కంప్లీట్ అయిపోయిన తర్వాతకి అందరు కూడా క్యూలో వెళ్తూ ఉన్నారు సాయిబాబాని దర్శించుకోవడానికి. ఇంకా మేము చాలామంది ఉన్నారనేసి కొద్దిసేపు అయితే అలానే కూర్చున్నాము, అందరు వెళ్ళిన తర్వాత వెళ్దామనేసి. ఇంకా అందరు వెళ్ళిపోయిన తర్వాతకి ఇంకా మేము లాస్ట్లో వెళ్ళి మొక్కేసి అయితే వచ్చాము. టెంపుల్లో మన సబ్స్క్రైబర్ ఒకరైతే కలిసి మాట్లాడారు. చాలా హ్యాపీ అనిపించింది అలా కలవడం. నేను ఎక్కడికి వెళ్ళినా సరే మన సబ్స్క్రైబర్స్ ఒక్కరైనా ఖచ్చితంగా కలిసి మాట్లాడతారు, చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఆ తర్వాతకి ఇక్కడ బయటికి వెళ్దామని వెళ్తూ ఉన్నాము. ఇంకా మా విక్కీ మళ్ళీ ఉయ్యాల ఊపుతా మమ్మీ అంటే ఇంకా ఊపు అనేసి ఆ కొద్దిసేపు అక్కడనే నిల్చొని ఉన్నాను. ఆ తర్వాతకి ఈ సాయిబాబా టెంపుల్ పక్కనే ద్వారకామాయి అని ఉంటుంది.
అందులో కూడా వెళ్ళి ఇంకా మొక్కేసి బొట్టు అయితే పెట్టేసుకొని బయటికి కూడా వచ్చేసాము. ఇక్కడనే ఆఫ్టర్నూన్ అన్నదానం కూడా చేశారు. మేము అక్కడనే లంచ్ అయితే చేసాము. అన్నదానం వీడియో అయితే నేను షూట్ చేయలేను, అందుకే ఈ వీడియోలో నేను యాడ్ చేయలేకపోయాను. ఆ తర్వాతకి కొద్దిసేపు అయితే అక్కడనే కూర్చొని ఇంకా ఇంటికైతే బయలుదేరుతున్నాము. నేను బనానాస్ అయితే తీసుకున్నాను కదా, ఆ బనానాస్ ఇంకా బయట కూర్చున్న వాళ్ళకైతే అందరికి కూడా పంచాము. వాళ్ళకి డబ్బులు ఇవ్వడం కంటే ఈ విధంగా ఏదో ఒక ఫ్రూట్ ఇవ్వడం బెటర్ అని నాకు అనిపిస్తుంది. ఇంకా ఎక్కడైనా టెంపుల్స్కి వెళ్తే నేను ఇదే విధంగా చేస్తాను. ఇలా ఫ్రూట్స్ ఇవ్వడం మీకు ఎలా అనిపించిందో ఒకసారి తప్పకుండా కామెంట్ చేసి చెప్పండి. ఇంతటితో అయితే వీడియో అయితే ఎండ్ చేస్తున్నాను. I hope మీకు ఈ వీడియో నచ్చిందని అయితే అనుకుంటున్నాను. మీకు గనక నా వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ తప్పకుండా లైక్ చేయండి. అలాగే నా వీడియోస్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని గంట సింబల్లో ఆల్ అనే ఆప్షన్ని క్లిక్ చేయడం ద్వారా అయితే నేను ఎప్పుడు వీడియోస్ పెట్టినా మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయి. Thanks for watching.